వెంకటేశ్వర సుప్రభాతంలో మొట్టమొదటి శ్లోకం కౌసల్య సుప్రజా రామ సుప్రభాతం. దాని గురించి మనం కొంచెం వివరణ తెలుసుకుందాం. కౌసల్యా సుప్రజా రామ పూర్వా సంధ్యా ప్రవర్తతే ఉత్తిష్ట నరశార్దూల కర్తవ్యం దైవమాహ్నికం. కౌసల్య యొక్క సత్సంతానమైన ఓ శ్రీరామ, సూర్యోదయం అవుతోంది కాబట్టి సంధ్యావందనాది నిత్యకర్మలను కర్తవ్యతా దృష్టితో చేయవలసిన అవసరం ఉన్నది. కాబట్టి నరులేందు శ్రేష్ఠుడైనటువంటి వాడా రామచంద్ర ప్రభో, నీవు నిద్ర లేచి కర్తవ్యమును నిర్వర్తించవలసినదని విశ్వామిత్ర మహర్షి రామచంద్ర ప్రభువును నిద్ర లేపినటువంటి మొట్టమొదటి శ్లోకం సుప్రభాత శ్లోకంగా మారింది. రామచంద్రమూర్తి ఈ భూమి మీద నరుడిగా అవతార స్వీకారం చేసి నడయాడినప్పుడు గురువుగారి సేవలో తరించటం కోసం, గురువుగారి ఆజ్ఞ నెరవేర్చటానికి, యజ్ఞ సంరక్షణ కొరకు, రాక్షస సంహారం కొరకు విశ్వామిత్ర మహర్షిని అనుగమించి ఒక రోజంతా ప్రయాణం చేసి గంగా సరయు సంగమ స్థానమందు రాత్రి విశ్రాంతి తీసుకున్నటువంటి సందర్భములో తెల్లవారిపోయినప్పటికీ కూడా ఇంకా పడలిక చేత నిద్ర లేవనటువంటి రామలక్ష్మణులను చూసి సాక్షాత్ పరమేశ్వరుడైనటువంటి రాముడు నరుడిగా ఈ భూమి మీద నడయాడినప్పుడు బ్రహ్మర్షి అయినటువంటి విశ్వామిత్రుడు తనకి లభించినటువంటి అత్యద్భుతమైనటువంటి ఈ అదృష్టాన్ని చేతపట్టుకొని పరమేశ్వరుణ్ణి నరుడిగా ఉన్న రాముణ్ణి నిద్ర లేపేటటువంటి అదృష్టానికి నోచుకున్నాడు. ఆ నోచుకున్నప్పుడు కౌసల్య సుప్రజారామ, కౌసల్య యొక్క సత్సంతానమైనటువంటి ఓ రామచంద్ర ప్రభో, నీవు నిద్ర లేవవలసినది నిద్ర సమాధి స్థితితో సమానం కనుక, నిద్ర సమాధి స్థితితో సమానం కనుక ఎవరినైనా నిద్ర లేపేటప్పుడు దానికి తగిన కారణం చెప్పకుండా నిద్ర లేపకూడదు కనుక పూర్వ సంధ్య ప్రవర్తిస్తోంది అంటే సూర్యోదయం అవుతోంది.
కర్తవ్యం ఎవరైనా సరే ఇప్పుడు నిత్యకర్మని నెరవేర్చి సంధ్యావందనాది కార్యక్రమాలను నెరవేర్చవలసి ఉంటుంది కనుక ఓ రామా, నీవు నిద్ర లేవవలసినది అని విశ్వామిత్ర మహర్షి రామచంద్రమూర్తిని నిద్రలేపినటువంటి ఈ శ్లోకం ప్రత్యక్షంగా బ్రహ్మర్షి అయినటువంటి విశ్వామిత్రుడు భగవంతునికి సుప్రభాతం పలుకున్నటువంటి శ్లోకం. ఇటువంటి బ్రహ్మర్షి అయినటువంటి విశ్వామిత్రుడు భగవంతునికి సుప్రభాతం పలికినటువంటి శ్లోకం అన్నమాట. శ్రీరామాయణ మహాకావ్యంలో విశ్వామిత్ర మహర్షి రామచంద్రమూర్తికి సుప్రభాతం పాడగలిగినటువంటి అదృష్టానికి నోచుకున్నాడు. అందుకే ఏ దేవాలయంలో ఏ ధ్రువ మూర్తి దగ్గర సుప్రభాతాన్ని పాడినా ఆ సుప్రభాతాన్ని స్వయంగా పరమేశ్వరుడి దగ్గరికే దగ్గరే మనం పరమేశ్వరుడి దగ్గరే పాడినటువంటి విశ్వామిత్ర మహర్షి యొక్క అదృష్టాన్ని జ్ఞాపకం చేసుకుంటూ అది ఏమవుతుంది, ఆ సుప్రభాతాన్ని స్వయంగా పరమేశ్వరుడి దగ్గరే పాడినటువంటి విశ్వామిత్ర మహర్షి యొక్క అదృష్టాన్ని జ్ఞాపకం చేసుకుంటూ కౌసల్య సుప్రజారామ పూర్వాసంధ్యా ప్రవర్తతే ఉత్తిష్ట నరశార్దూల కర్తవ్యం దైవమాహ్నికం, నిత్య కర్మని నెరవేర్చడం నీ కర్తవ్యం సుమా అంటూ కర్తవ్యత నిష్టని ప్రబోధం చేస్తూ ప్రారంభమైన సుప్రభాతంలోని మొట్టమొదటి శ్లోకం ఈ శ్లోకం. కౌసల్య సుప్రజారామ పూర్వా సంధ్యా ప్రవర్తతే ఉత్తిష్ట నరసార్దూల కర్తవ్యం దైవమాహ్నికం. సర్వే జనా సుఖినో భవంతు. ఏదో రికార్డ్. ఉత్తిష్టోత్తిష్ట గోవింద ఉత్తిష్ట గరుడధ్వజ ఉత్తిష్ట కమలాకాంత త్రైలోక్యం మంగళం కురు. ఉత్తిష్టోత్తిష్ట గోవింద ఉత్తిష్ట గరుడధ్వజ అంటారు. ఈ శ్లోకంలో స్వామిని మూడు పేర్లు పెట్టి పిలుస్తున్నారు. స్వామి నిద్రలే, స్వామి నిద్రలే, స్వామి నిద్రలే అని మూడు నామములతో పిలిచి విజ్ఞాపన చేస్తున్నారు.
మొట్టమొదటి గోవింద అని పిలిచారు. ఓ గోవింద, నీకు శుభోదయమగు గాక. గరుడధ్వజ, నీకు శుభోదయమగు కాక. కమలాకాంత, నీకు శుభోదయమగు కాక. అటువంటి పేర్లు కలిగినటువంటి ఓ స్వామి, నీవు నిద్రలేచి మూడు లోకములకు మంగళమును చేయవలసినది అని ప్రార్థన చేస్తున్నారు. ఉత్తిష్టోత్తిష్ట గోవింద ఉత్తిష్ట గరుడధ్వజ ఉత్తిష్ట కమలాకాంత త్రైలోక్యం మంగళం కురు. భాగవతం దశమ స్కందములో శ్రీకృష్ణ పరమాత్మ చాలా చిన్నపిల్లవాడుగా ఉన్నప్పుడే ఏడు రాత్రులు ఏడు పగళ్ళు గోవర్ధనోద్ధరణము చేసి తన చిటికెను వేలు మీద ఆ కొండని ఎత్తిపట్టి ఆ కొండ కింద చేరిన వారిని రక్షించటమే కాకుండా ఆయన ఎక్కడ కొండ విడిచిపెట్టేస్తాడో, కొండ కిందికి వెళితే ప్రమాదం సంభవిస్తుంది అని కృష్ణుణ్ణి నమ్మి కొండ కిందకి వెళ్ళనటువంటి వాళ్ళని కూడా బాలుండీతడు కొండ దొడ్డది మహాభారంబు సైరింపగా జాలండోయని దీని కింద నిలువ చింతింపగా ఓలదు అని, ఓ బంధువులారా నన్ను నమ్మండి, నేను కొండ వదలను, వచ్చి కొండ కింద చేరండి అని పిలిచి రక్షించినటువంటి ఆ లీల గోవిందలీల. అందుకే కృష్ణావతారంలో గోవిందుడిగా పట్టాభిషేకం, గోవింద పట్టాభిషేకం కాబట్టి ఆ గోవిందనామంతో పిలుస్తున్నారు. రక్షకత్వానికి మారు పేరు గనుక గరుడధ్వజ మహాభారతంలో వర్ణిస్తారు. గరుత్మంతుడి యొక్క రెక్కలు అల్లార్చినప్పుడు వేదనాదాలు వినపడతాయన్నమాట. ఆయన ఎప్పుడూ గరుత్మంతుణ్ణి అధిరోహించి వచ్చినా రాక్షస సంహారం చేసి శిష్టులను పరిపాలించి ధర్మ సంస్థాపన చేస్తాడు. కాబట్టి అటువంటి స్వామి కమలాకాంత సాక్షాత్ శ్రీ మహాలక్ష్మి యొక్క భర్త అయినటువంటి వాడా, అందరూ ఏ తల్లి యొక్క కడగంటి చూపును కోరుకుంటారో అటువంటి లక్ష్మీదేవి యొక్క అనుగ్రహాన్ని అందరూ కోరుకుంటే ఆ లక్ష్మీదేవి నీ యొక్క క్రీగంటి చూపుని కోరుకుంటుంది. అటువంటి లక్ష్మికి భర్త అయినటువంటి వాడా మూడు లోకములకు మంగళం చేయుటకు నిద్ర చేయవలసినది అని, నిద్ర లేవవలసినది అని, మూడు లోకాలని మంగళం చేయటం కోసం నువ్వు నిద్ర లేవాలి నాయనా అని స్వామికి శుభోదయం కావాలని భక్తులు ఆర్తితో చేసినటువంటి ప్రార్థన ఈ శ్లోకం. సర్వేజన సుఖినో భవంతు.
ఓం శ్రీ గురు బ్రహ్మణే నమః. మాతః సమస్త జగతాం మధుకైటవారే వక్షో విహారిణి మనోహర దివ్యమూర్తే శ్రీ స్వామినిశ్రితజన ప్రియదానశీలే శ్రీ వెంకటేశదయితే తవ సుప్రభాతం. మధుకైటభులు అనేటటువంటి రాక్షసులని సంహరించినటువంటి ఓ శ్రీ మహావిష్ణువు యొక్క ఇల్లాలైనటువంటి తల్లి, మాత సమస్త జగతాం మధుకైటవారే వక్షోవిహారిణి మనోహర దివ్యమూర్తే, అటువంటి స్వామి యొక్క వక్షస్థలమునందు నివసిస్తూ ఆశ్రయించినటువంటి సమస్తమైనటువంటి భక్త జనుల యొక్క కోర్కెలను ఈడేర్చగలిగినటువంటి ఓ జగన్మాత, నీవు సాక్షాత్తుగా శ్రీ వెంకటేశ్వరుని యొక్క దయాస్వరూపమైన దానవు, వెంకటేశ్వరుని యొక్క దయాస్వరూపమైనటువంటి దానవు. తల్లి, నీవు నిద్రలేచి మా యొక్క కోర్కెలను ఈడేర్చి రక్షించు అని ప్రార్థన చేస్తూ అమ్మకి శుభోదయం కావాలని సుప్రభాత గీతికలు పాడుతున్నారు. ఈ శ్లోకంలో అమ్మవారిని శ్రీ వెంకటేశ్వర స్వామి వారి యొక్క వక్షస్థలంలో నివసించే దానివి అని, స్వామి యొక్క ద్వయాస్వరూపిణివి, ఆయన యొక్క దయాస్వరూపిణివి అని సంబోధిస్తున్నారన్నమాట. స్వామి యొక్క వక్షస్థలంలో నివసించేదానివి, స్వామి యొక్క దయాస్వరూపిణివి అని సంబోధిస్తున్నారు. ఇందులో విశేషం ఏమిటి అంటే, ఆ తల్లి ఎప్పుడు వెంకటేశ్వరుని యొక్క వక్షస్థలమందు నివసించి ఉంటుంది. ఆమె వక్షస్థలమందు ప్రవేశించలేదు. ఆ తల్లి మహాపతివ్రతే ఎప్పుడు స్వామి యొక్క పాదములను సేవిస్తూ ఉంటుంది. భర్తని విడిచిపెట్టకుండా నిత్యాన్నపాయిని అయి సేవించేటటువంటి లక్షణమున్న మహాపతివ్రత కనుక స్వామియే ఆమెను ఆయన వక్షస్థలమందు పెట్టుకున్నాడు. అంటే ఏ భార్య భర్తని అనుగమిస్తుందో ఆ భార్య భర్త యొక్క గుండెల్లోకి చేరుతుందనడానికి లక్ష్మీ నారాయణుల యొక్క దాంపత్యం లోకానికి ఒక ఉదాహరణ. వెంకటేశ్వర స్వామి వారి యొక్క దయ ఎక్కడ వ్యక్తమవుతుందంటే గుండెల్లో నుంచి వ్యక్తమవుతుంది. లోకంలో ఎవరికి దయ ఉందని చెప్పినా ఎంతటి దయగలవాడండి అని గుండెలు చూపిస్తారు. అంతటి కారుణ్యమూర్తి కనుక స్వామి వారి యొక్క దయాస్వరూపమే అమ్మవారి యొక్క రూపంగా రాశీభూతమైందని మనకి చెప్పడం కోసం శ్రీ వెంకటేశ్వరుని యొక్క దయాస్వరూపిణి అయినటువంటి తల్లి, నీకు శుభోదయమగు కాక, లేచి మా యొక్క కోర్కెలని తీర్చి కాపాడదవు కాక అని జగన్మాతకు ఈ శ్లోకంలో సుప్రభాత పఠనం చేస్తున్నారు. సర్వేజన సుఖినో భవంతు.
ఓం శ్రీ గురుబ్రహ్మణే నమః. తవ సుప్రభాతమరవింద లోచనే భవతు ప్రసన్నముఖచంద్ర మండలే విధి శంకరేంద్ర వనితాభిరర్చితే వృషశైలనాథ దయితే దయానిదే.
అమ్మవారిని వృషశైలనాథుని యొక్క వక్షస్థలమందు నివసించేటటువంటి దయాస్వరూపిణి అయినటువంటి తల్లిగా ఆమెని సంబోధన చేస్తూ, ఆమె యొక్క ముఖమండలాన్ని వర్ణన చేస్తూ, ఆమె కన్నులను ఉపమానంతో పోలుస్తూ ఒక మాట అంటున్నారు. అమ్మా, నీ కన్నులు పద్మములు ఎలా ఉంటాయో అలా ఉంటాయి. అరవిరిసిన పద్మముల వంటి కన్నులు ఉన్నదానా, చంద్రమండలము ఎంత చల్లగా ఆహ్లాదకరంగా ఆకర్షణీయంగా తపోపశాంతిని కల్పిస్తూ ఉంటుందో అటువంటి చంద్రమండలం వంటి ముఖమండలం ఉన్నదానా ఓ తల్లి, నీ యొక్క పాదపద్మములను నిరంతరము బ్రహ్మశక్తి అయిన సరస్వతి, రుద్రశక్తి అయినటువంటి పార్వతి, ఇంద్రుని యొక్క ఇల్లాలైనటువంటి శచీదేవి కొలుస్తూ ఉంటారు. అటువంటి ముగురమ్మల చేత పూజింపబడేటటువంటి పాదపద్మములు కలిగినటువంటి దానా, అలాంటి పాదపద్మములు కలిగినటువంటి దానా ఓ తల్లి, మా యొక్క కోరికలను ఈడేర్చటం కోసం నిద్రలేచెదవు కాక, నీకు శుభోదయమవు గాక అని ఈ శ్లోకంలో అమ్మవారికి సుప్రభాతం పలుకుతున్నారు. అమ్మవారి కన్నులు అరవిరిసినటువంటి పద్మములు ఎలా ఉంటాయో అలా ఉంటాయి. నవరసములు ఆవిష్కరించగలిగినటువంటివి శరీరం మొత్తం మీద కన్నులొక్కటే. ఆ కన్నులు అమ్మవారి యొక్క దయని ఆవిష్కరిస్తూ ఉంటాయి. అమ్మవారి ముందుకు వెళ్ళి నిలబడగానే ఆమె కన్నుల్లో నుంచి అభివ్యక్తమయ్యేటటువంటి ఆ కారుణ్య, ఆ ప్రేమ చూసినప్పుడు భక్తుడు అమ్మ ప్రేమని మనసారా చూరగొని నేను ఆ తల్లి యొక్క బిడ్డన్ని అని అవ్యాజమైనటువంటి ఆనందంతో నిలబడగలుగుతాడు.
ఆ అమ్మ ముఖమండలం చంద్రబింబం ఎలా ఉంటుందో అలా ఉంటుంది కనుక ఎంతసేపు చూసినా తనివి తీరని రీతిలో ఉంటుంది, అమృతాన్ని వర్షిస్తూ ఉంటుంది. అటువంటి ముఖమండలం ఉన్నదానా మన ప్రయత్నం లేకుండా మన మనస్సు ఆమె యొక్క దర్శనం నందు లీనమయ్యేటట్లు చెయ్యగలిగేటటువంటి అద్భుతమైన శరీరమును దాల్చినదానా ఓ తల్లి, సాక్షాత్ సరస్వతీదేవి రుద్రాణి ఇంద్రుని యొక్క శక్తి అయినటువంటి శచీదేవుల చేత ఆరాధింపబడేటటువంటి పాదపద్మములు కలిగినటువంటి దానా, నీ పాదపద్మములకు నమస్కరించినటువంటి భక్తుల యొక్క సమస్తమైన కోర్కెలు ఈడేరతాయనటానికి వేరొక ఉదాహరణ ఏముంటుందమ్మా? మమ్ములను అనుగ్రహించవలసినది అని ఎలుగెత్తి తల్లిని ప్రార్థన చేసి శుభోదయం పలుకుతున్నటువంటి శ్లోకం ఈ శ్లోకం. సర్వే జన సుఖినో భవంతు. అత్యాది సప్త ఋషయః సముపాస్య సంధ్యాం ఆకాశ సింధు కమలాని మనోహరాణి ఆదాయ పాద యుగమర్చయుతుం ప్రపన్నాః శేషాద్రిశేఖర విభో తవ సుప్రభాతం. శేషాచలాధిపతి అయినటువంటి శేషాచలాధిపతి అయినటువంటి ఓ వెంకటేశ్వర, ఓ శ్రీ వెంకటేశ్వర, నీకు శుభోదయమగు గాక. తండ్రి, నీవు కనురెప్పలు ఎత్తి మేల్కొని బయటికి వచ్చి పూజ స్వీకరించాలి. ఎవరి పూజ స్వీకరించాలి? అత్రి మొదలైన సప్తర్షులు నిన్ను సేవించాలనేటటువంటి ఉద్దేశంతో స్నానాదులు పూర్తి చేసుకుని నిత్య కర్మ అయినటువంటి సంధ్యావందనాది కార్యక్రమాలని పూర్తి చేసుకుని ఆకాశగంగలో అరవిరిసినటువంటి పద్మములను చేతబట్టుకొని ఒక దేవాలయంలోకి ప్రవేశించేటప్పుడు పండ్లు కానీ పూలు కానీ పట్టుకెళ్ళాలనే నిబంధనని సప్తర్షులు కూడా పాటిస్తూ, ఓ వెంకటేశ్వర, నీ పాదములకు అర్పించాలనేటటువంటి ఆర్తితో, అంటే నీ పాద సేవ చేయాలి అనేటటువంటి ఆర్తితో వచ్చి నిలబడి ఉన్నారు. నీకు పరమ భక్తులైనటువంటి అత్రి మొదలైన సప్తర్షులు వచ్చి నిలబడి ఉన్నారే తండ్రి, మేల్కొని బయటికి వచ్చి వారి పూజ స్వీకరించవా అని అడుగుతున్నటువంటి శ్లోకం సుప్రభాతంలో ఉన్నటువంటి ఈ అద్భుతమైనటువంటి శ్లోకం. అంటే స్వామికి సుప్రభాత పఠనం జరిగే సమయానికే సప్తర్షులు కూడా వచ్చి దేవాలయ ప్రాంగణంలో నిలబడి ఉంటారు. ఎలా నిలబడి ఉంటారు అంటే నిత్య కర్మలైన సంధ్యావందనాదులను పూర్తి చేసుకుని ఆకాశ గంగలో అరవిరిసినటువంటి పువ్వులను పట్టుకొని వచ్చి నిలబడి ఉన్నారు. అంటే అంతర్లీనంగా భక్తులకు చేయబడేటటువంటి ప్రబోధం ఏమిటంటే, సుప్రభాత పఠనం జరుగుతున్నప్పుడు దేవాలయంలోకి ప్రవేశించే వేళకే నిత్యకర్మలను ఈడేర్చి తమ తమ కర్తవ్యములను పూర్తి చేసుకుని ఒక దేవాలయంలోకి ప్రవేశించేటప్పుడు ఎటువంటి భక్తితో ఏ నిబంధనలను పాటించి వెళ్ళవలసి ఉంటుందో అటువంటి రీతిలో భక్తులు ప్రవేశించవలసి ఉంటుంది అని అంతర్లీనంగా ప్రబోధం చేస్తూ స్వామివారికి సప్తర్షులు కూడా సేవించి తరించాలి అనే ఆర్తితో వచ్చి నిలబడిన సన్నివేశాన్ని ఆవిష్కరిస్తూ మన కన్నుల ముందు ఆ సుప్రభాత వేళని ఆవిష్కరించినటువంటి అద్భుతమైన శ్లోకం ఈ శ్లోకం. సర్వేజన సుఖినో భవంతు.